ఆలోచనలు కూడా చెయ్యొచ్చు. పోనీ నేను చేసినా పక్కన మా సారు వచ్చేసి నీకేం రమేష్ మైండ్ లేదా, ఇదెందుకు పని చేస్తుంది అంటాడు. అయినా కానీ మీరు మనసు వదలకండి, ఒక్కసారి వాడి చూడండి. డాక్టర్ మీకు ఎన్నో చెప్తుంటాడు, నాకు ఒంట్లో బాగలేదని అంటే ఈ బిళ్ళ వేసుకో ఎక్సలెంట్ కంట్రోల్ అవుతుంది అంటాడు. ఆయన చెప్పినట్టయితే పక్కాగా చేస్తారు. ఎందుకంటే లేదు నువ్వు చచ్చిపోతావు ఆ బిల్ల మింగకపోతే. నేను చెప్పింది నువ్వు చెయ్యవు. ఎందుకు చెయ్యవు అంటే వీడు చెప్పినవి అన్నీ నేను ఇంత రిస్క్ నేనే ఆడ చేసేది, ఇదంతా ఆడేది. ఎందుకు నువ్వు ఇది చేస్తే నీ పిల్లలకి ఒక సంవత్సరం ఆయుష్ పెంచినట్టే. దీని మీద పండిన పంట నీ పిల్లలకి పెడితే ఒక సంవత్సరం ఆయుష్ పెంచినట్టే. ఒక గంట కాదు, 2 గంటలు కాదు, ఒక సంవత్సరం ఆయుష్ పెంచుకున్నట్టే. మనకి పిల్లలకి ఒక సంవత్సరం ఆయుష్ పెంచుకున్నట్టే. అది పెంచుకోవాలి అని అంటే ప్రకృతి వ్యవసాయాల్లో ప్రకృతి పరంగా సహజసిద్ధంగా వచ్చే వస్తువులతోటి చాలా రకాలైనటువంటి ఉత్పత్తులు తయారు చేసుకొని ఒక ఎకరం పండించండి, లేదా ఒక అరెకరం పండించండి కుటుంబం కోసం. 2-3 సంవత్సరాలు ఎదురు చూడండి, లేదా ఒక్క పంట ఎదురు చూడండి. ఆ ఫుడ్ తినండి. తిన్న తర్వాత ఇది నిజమా అబద్ధమా డిసైడ్ అవ్వండి. ఇది ఎందుకు డిసైడ్ అవ్వాలి అని అంటే ఇది తింటేనే మీకు నిజం తెలుస్తుంది. దేవుని సన్నిధిలో మీరు అక్కడ పెట్టారు, అక్కడ కాదు ఇక్కడ పెట్టండి అని ఎందుకు అన్నాను? ఈ పద్ధతిని పాటిస్తూ నేను ఇక్కడి నుంచే ఎదిగాను. నేను ఎప్పుడు మీటింగ్ పెట్టినా విజయనగరము, శ్రీకాకుళం జిల్లాల్లో ఎక్కువగా మీటింగ్ పెట్టాను. నేను 1989 నుంచి నేచురల్ ఫార్మింగ్లో అటవీ చైతన్య రైతుల దగ్గర నుంచి, అటవీ ప్రాంతంలో గిరిజన రైతుల దగ్గర నుంచి వ్యవసాయం నేర్చుకొని చెప్పుకుంటా నేర్పుకుంటా అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను, కృష్ణా జిల్లాకి. ఇక్కడ దాకా వచ్చిన కారణం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆదివాసీలు ఉన్నంత పుష్టికరంగా 60 సంవత్సరాలు వచ్చినోడు ఈ ధరన ఒక ఇంతింతలో కర్రలు మోపు కట్టుకొని, ఈ ధర ఒక కర్రలు ముట్టి కట్టుకొని, ఇంత కర్ర అడ్డమేసి కాడి మోసినట్టు 60 సంవత్సరాలుడు తీసుకెళ్ళి 10 కిలోమీటర్ల సంతలో తీసుకెళ్ళి కర్రలమ్మి ఉప్పు మిరపకాయ కొనుక్కొని ఇంటికి వస్తున్నాడు. 60 సంవత్సరాలు వచ్చినాయి అనేసరికి మనకి 2 కాళ్ళ చక్రాల బండో లేకపోతే ఒక కర్రో చేతికి పట్టుకుంటున్నాం. కారణం ఏంది? ఆ మనిషికి మనకి తేడా ఏంది? ఆ మనిషి కంటే పుష్టికరమైన ఆహారం మనమే తింటున్నాము, మంచి ఆహారం తింటున్నాం మనము, రోజుకు 4-5 కూరలు వేసుకొని తింటున్నాము. తేడా ఏంది? క్లైమేట్ చేంజా? అక్కడున్న క్లైమేటే ఇక్కడ ఉంటుంది. ఇందా సార్ అన్నారు చూసారా, ఏమన్నారు? వాతావరణంలో వృక్ష సంపద లేకుండా పోయింది. ఆ వృక్ష సంపదను ఎప్పుడైతే తీసేయడం మొదలు పెడుతున్నామో మన శరీరాలకు వచ్చేటటువంటి రోగాలన్నీ కూడా మనకే అటాక్ అవుతున్నాయి. అదే వృక్ష సంపద ఉంటే రోగాలు రావు. 100కి 100 పాళ్ళు నిజం ఇది.
ఇప్పుడు చెప్తున్నా, మీ గ్రామంలో ఎవరైనా ఒక టీబీ పేషెంట్ ఉంటే, ఇప్పటికైనా ఒక టీబీ పేషెంట్, ఆస్మా పేషెంట్ ఉంటే నేను చెప్పిన 2 పుల్లలతోటి డైలీ బ్రష్ చేయమనండి, నాలుక గీరమనండి. 10 రోజుల నాటికి ఆయన శరీరంలో ఎంత డిఫరెంట్ వస్తుందో చూడండి. అది నిత్య సత్యము. పూర్వం నుంచి మీరు చిన్నపిల్లల కాడి నుంచి కూడా మీరు కూడా వాడారు. ఈ మధ్యన పేస్టులు బ్రష్లు వచ్చినాయి. అంతకుముందు కసిక చేతిలో ఇలా నలుపుకొని దీన్ని ఏదో తోముకున్నాం, తోముకోలేదా? అంతకుముందు ఈ వేప చెట్టు ఎక్కడ కనబడితే అక్కడికి వెళ్ళి తీసుకొని తోముకున్నాము. ఉత్తరేణాకు ఎక్కడ దొరికితే అక్కడ ఏరు పీక్కొని నవ్వులుకున్నాము. దంతక్షేమానికి ఉత్తరేణాకు పనికొచ్చింది ఏరు, టీబీ పేషెంట్కి కానుగాకు పనికొచ్చింది కానుగ చెట్టు. దాంతో రుద్దండి, బ్రష్ వచ్చినట్టు వస్తుంది నురుగు. రుద్దుతూ ఉండండి, పళ్ళు సిగుళ్ళు గట్టి పడతాయి. నాలుక గీరండి. కఫం ఉన్న మనిషి ఈ ఇస్నాఫిలియా నెమ్ము, ఊపిరితిత్తులు నెమ్ము అంటాడు డాక్టర్. వెళ్తే 10,000 నుంచి 50,000 బిల్లు వేస్తాడు. వెళ్ళిండి రిప్పల్లో 1000 రూపాయలు బిల్లే. 10 రోజులు దాంతో బ్రష్ చెయ్యండి, రాదే చూద్దాము ఎట్లా రాదో. అదే వేపలతోటి 3 నెలలు దాకా కడగండి, పాము గరిచిన వాడు సావడు, పామే సావాలి. ఆ శరీరము అంత నీట్గా తయారైంది. ఎందుకంటే ఇవి ప్రకృతి ఇచ్చిన వాటికి ఏమేసి పెంచాం మనం, దానికి ఏమేసి పెంచాం ఆ మొక్కలకి చెప్పండి. ఆ కానుగ చెట్టుకి మనం ఏం వేయలా, డిఏపి వేయలా, యూరియా వేయలా. గాలిలో వచ్చే ఆక్సిజన్ తీసుకుంటుంది, గాలిలో వచ్చే సూర్యరశ్మి తీసుకుంటుంది, ఆకాశం నుంచి ఇచ్చే వర్షాన్నే తీసుకుంది. కానీ నువ్వు నీళ్లు పోసి పెంచింది లేదు ఆ చెట్టుకి, ఇంత పేడ తీసుకెళ్ళి వేసింది లేదు, ఓ డిఏపి బస్తా వేసింది కూడా లేదు. ప్రకృతి సిద్ధంగా వచ్చిన చెట్లు కాబట్టి ప్రకృతి సిద్ధంగానే ఉంటాయి అవి. ఆ స్వేచ్ఛ మనం ఆ చెట్టు కింద 1 గంట 2 గంటలు రోజు నిద్రపోయినా కూడా మన శరీరంలో ఉన్నటువంటి సర్వరోగాలు పోతాయి. 100% నీ బాడీ ఎంత రిలీఫ్ ఇస్తుందో చూడండి. పెద్ద మనుషులందరూ కూడా రోజు అరగల మీద మీటింగ్ పెట్టకుండా ఇలాంటి చెట్టు కాడ చిన్న అరుగు కట్టుకొని ఆ చెట్టు కింద మీటింగ్ పెట్టుకొని కూర్చోండి. రేకుల కిందకి వెళ్ళకండి. ఇంట్లో కూకున్నంతసేపు ఎలాగుందో ఈ చెట్టు కింద కూకుంటే ఎలాగుంటుందో ఇది ఒకటి గమనించండి. ఇదే ప్రకృతి. ఈ ప్రకృతిలోనే మనం పండించుకున్న పంట కూడా మనం తినాలి. ఇప్పుడు వేపాకుతోటి కషాయం ఎట్లా చేయాలి, ఎన్ని రకాల పురుగులను కంట్రోల్ చేసుకోవాలి చెప్పా. అదే వేపాకు కాకుండా మునగాకు కూడా, ఇది మునగాకు అంటే కానుగాకు కూడా సేమ్ అట్టనే ఉపయోగపడుతుంది. మజ్జిగ కూడా ఇప్పుడు చెప్పాను కదా, మొక్కకి బలం కావాలి, ఏం వేస్తే బలం వస్తుంది? ఎన్పికే ఏం వస్తుంది? డిఏపి యూరియా అంటున్నారు. నేను అది వాడలా. లాస్ట్ ఇయర్ నేను మిరప పండించా, నేను వాడలా. 2 ఎకరాలు వేస్తే 6 క్వింటాలు వచ్చింది. కింటా 50,000 లెక్క నమ్మా. ఇంతవాటికి ఎవరి ఏరియాలో అమ్మలా మిరపకాయ 50,000 కింటా అమ్మిన దాఖలా లేవు. నేను నాటిత్తనం వేసా.
ఎట్లా వచ్చింది నేను చెప్తాను. నేను చేసిన పని చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా. మీరు ఎవరైనా చేసింటే నాకు కూడా చెప్పండి, వింటా. పుస్తకాలు చదివి చెప్పడం కాదు, నేను చేశా ప్రాక్టీస్గా, ప్రాక్టికల్గా.
ఇది 6 క్వింటాలు పండిందంటే మాది 40 క్వింటాలు పండింది సార్. మాది 40 క్వింటాలు పండింది.
ఎన్ని వేలకు అమ్మావు కింటా? కింటా ఎన్ని వేలకు అమ్మావు కింటా?
10,000 కన్నా 15,000, 14,000.
నేను కింటా 50,000కి అమ్మానని చెప్పా. సరిపోయిందా?
మరి నా 4 లక్షలు వచ్చినాయి, మీకు 2 వచ్చినాయి కదా సార్.
పండుకాయ చాలా అయింది. నాకు 1.5 లక్షలు ఖర్చు అయింది అయ్యా 2 ఎకరాలకి. నువ్వు ఎన్ని ఎకరానికి ఎంత ఖర్చు పెట్టావు చెప్పు మరి.
ఎకరానికి లక్ష పెట్టినా, 2 లక్షలు పెట్టినా నేను.
ఏది మిగిలింది?
మరి నాకు 80, ఇప్పుడు 2 ఎకరాలల్లో 80 క్వింటాలు అయింది కదా సార్.
నాకేది మిగిలింది?
80 క్వింటాల లాభం 10,000 కమ్మినా 8 లక్షలు వచ్చినాయి కదా.
నీకు ఎంత వచ్చింది లాభం చెప్పు. ఖర్చు తీసేసి లాభం చెప్పు. ఖర్చు చెప్పు.
ఖర్చు 2 లక్షలు, మందులు కొట్టినాం.
2 లక్షలేనా?